హాయ్ గాయస్ ఎవ్రీవన్, ఇవాళ సండే మార్నింగ్ లేచి అయితే ఫస్ట్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో ఇవాళ జిమ్ రెస్ట్ కాబట్టి సో పూజ చేసుకుని ఫస్ట్.
సో గైస్ రెస్ట్ డే అనమాట. సో ఎక్కడికి వచ్చినా అనేది మీకు ఫుల్ వీడియోలో చూపిస్తా, ఒకసారి చూడండి. వచ్చేదారి అయితే మస్తు ట్రాఫిక్ ఉండే, ఓ హైవే మీద అప్పుడే వెహికల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంత పొద్దు అలా సండే పూట ఎడిపోతారో కూడా తెలియదు కానీ సో వెహికల్స్ ఘోరంగా ట్రాఫిక్ బాగానే ఉంది. సో స్టార్ట్ అవుదాం మనం. ఎండ రాకు దారిపొడి నేను చూసిన అనమాట. ఫ్రూట్స్ అయితే ఎక్కడ కనిపించలేదు. వచ్చేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, చెప్పినా బయటకు వచ్చినా నేను. సో బెస్ట్ మీల్ అనిపించింది. ఇడ్లీ ఒకటి ఆయిల్ లేకుండా, ఇదే బెటర్ అనమాట మనకైతే ఇప్పుడు. అయినా ఇవాళ ఇప్పుడు ఇదే ఎందుకు తింటున్నా అంటే నైట్ ఆల్రెడీ బిర్యానీ తగిలిసిన కాబట్టి. యాక్చువల్లీ ఇది నేను ఓపెనింగ్ రోజే వచ్చిన, కాకపోతే ఆ రోజు క్రౌడ్ ఫుల్ ఉండే అనమాట. సో అప్పటికి ఎండలు గట్టి ఉన్నాయి కాబట్టి సో రిటర్న్ వెళ్ళిపోయినా. సో మళ్ళీ ఆ రోజు అది ఎట్లా ఎట్లయినా మళ్ళీ రావాలి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఫైనల్గా ఈరోజు కుదిరింది అనమాట. సో ఫైనల్గా అయితే అలా చేస్తున్నాను ఈ టెంపుల్కి. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఒకసారి చూడు, టెంపుల్ చూడండి. సో దగ్గరికి వెళ్ళాక ఒకసారి టెంపుల్ మొత్తం ఎలా ఉందో చూస్తే మీకు మళ్ళీ. అమ్మా టైం ఎనిమిదిన్నర అయితే లేదు కానీ అప్పుడే ఫుల్ పబ్లిక్ జామ్ అయిపోయారు అనమాట. సో కొత్తగా ఓపెన్ అయింది కాబట్టి క్రౌడ్ గట్టిగానే వస్తున్నారు ఇక్కడ. సో గైస్ ఎంట్రన్స్ అనమాట ఇది టెంపుల్. చూడడానికి అయితే మస్తు అనిపిస్తుంది ఇక్కడ ఎంట్రన్స్ ఇది మనకి. గాయస్ సక్సెస్ఫుల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో గుడి అయితే చాలా బాగుంది అనమాట. కాకపోతే క్రౌడే కొంచెం సండే కదా, గట్టిగా వచ్చే క్రౌడ్ అయితే. ఇక్కడ పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామి బోస్.
సో గాయస్ టెంపుల్ కి పక్కన ఇది ఉంటది అనమాట. సో ఇది మందిరం సపరేట్ గా కట్టారు. సో దీంట్లో విగ్రహం చూడగానే ఫస్ట్ నాకు దశావతారం మూవీలో ఉంటది కదా సో విగ్రహం సేమ్ అట్లనే అనిపించింది. కానీ ఆ నీ కోనేటిలో నీళ్ళ మధ్యలో అసలు ఎక్స్ట్రీమ్ అసలు మస్తు అనిపించింది విజువల్ అయితే. ఇంకా నైట్ టైం అయితే లైటింగ్ తోటి ఇంకా అదిరిపోతది. సో ఈ ప్లేస్ కంపల్సరీ మిస్ చేయకండి, ఒకసారి చూడండి టెంపుల్ కి.
సో గైస్ సక్సెస్ఫుల్ అయితే టెంపుల్ మొత్తం మంచి దర్శనం చేసేసుకున్నమాట. చాలా రోజుల తర్వాత మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడు బయటనే కాదు తిరిగేది, అప్పుడప్పుడు టెంపుల్స్ కూడా వస్తే జర మనసు ప్రశాంతంగా ఉంటుంది. మౌన్కి ఇంకా. సో గైస్ అక్కడ దర్శనం అయిపోయింది స్వర్ణగిరిలో. యాదగిరిగుట్టకు వచ్చిన అనమాట. మెట్లు ఎక్కుతున్నా నేను. హా. ఇది ఎక్కేటప్పుడు నాకు పైకి ఎక్కేటప్పుడు నాకు లెగ్స్ వర్కౌట్ అయిపోతుంది. ఇక పైన ఎండ సరిపోతుంది అమ్మా. సో గైస్ మొత్తం మీద అయితే యాదగిరిగుట్ట కూడా దర్శనం అయిపోయింది. కానీ టూ మచ్ క్రౌడ్ ఉంది. సండే అయితే అస్సలు ఆడి, ఒకవేళ డే టైం ప్లాన్ చేసుకుని రండి, కానీ సండే వచ్చిరనుకో ఇక అయిపోయింది పని. ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద టాస్క్, దిగాలి స్టెప్స్. ఎండకి ఇక కాళ్ళు కాలుతున్నాయి. దగ్గర కూర్చున్నారు అందరు కలిసి ఇట్లానే కూర్చున్నారు అనమాట. వీడేదో మాట్లాడిండు కాలు అని, అగో ఆడు కూడా కూర్చుండు.
ఎండలు సుక్క కనిపిస్తే స్టెప్స్ దిగుతుంటే కాలు ఘోర పనిష్మెంట్ అంటే పనిష్మెంట్ అంటే ఇట్లా ఉంటుంది అమిగో. కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయి ఒక్కొక్కరికి. మనం కూడా ఆగినాం ఈడ గైస్. సో సో మొత్తం మీద అయితే టెంపుల్స్ దర్శనం చేసుకుని అయితే వచ్చేసిన. సో ఎండ వల్ల టూ మచ్ అసలు, ఆ, చాలా ఎండ ఉండే. సో రాగానే మీలు ఏం తీసుకొని డైరెక్ట్ ఓట్స్ వేసి కొంచెం రెస్ట్ ఇచ్చిన. అయితే ఇట్లా ఇవాళ ఎట్లా రెస్ట్ కదా, సో ఇట్లా టెంపుల్కి వెళ్తున్నా అని చెప్పి బ్లాగ్ చేద్దామని చెప్పి చేశాను అనమాట. సో మీకు ఒకవేళ నచ్చుంటే guys, so please support me. And ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సో మళ్ళీ రేపటికి మన షెడ్యూల్ రెడీ అనమాట. బ్యాగ్ రెడీ చేసి పెట్టుకున్నా. రేపు మళ్ళీ ఒక జిమ్ కంటెంట్ తోటి మంచి వీడియో తోటి మేము ముందుకు వస్తాను. And keep supporting guys. Thank you, thank you so much.